నా ఈ మదనపల్లి రోడ్డు తులసమ్మ వీధి, సాయినగర్లో తులసమ్మ వీధి కరెంట్ లేకుండా రెండు నెలలు రెండున్నర నెలలతో ఈ బాధలు పడుతున్నాము.
సాయినగర్
ఏడీ సార్కు ఒకటిన్నర నెలకు ముందునే చెప్పినాము.
మారుస్తాను
కరెంట్ నాలుగు రోజుల్లో మారుస్తామని చెప్పిన ఆయన సారు మారుస్తానని చెప్పేసి మళ్ళీ మార్చనే లేదు.
ఇట్లే చెప్తున్నాడు. కాదు కదా చెప్తాను నేను చెప్తున్నా.
మళ్ళీ ఇంకా ఆఫీస్ కాడికి పోయి అడిగితే సబ్ డివిజన్ సార్ అందరూ ఉండి వాళ్ళ పరిష్కారంలో అడిగితే మళ్ళీ మీరు యూపీఎస్ వాడుకోండి, మేము బాడిగింట్లో ఉండేది మేము బాడిగింట్లో ఉండేది యూపీఎస్ కొనే స్థితిలో లేము.
కరెంట్
మళ్ళీ సరే అనేసి మీరు కరెంట్ ఆదా అవుతుంది, ఆ పొదుపుతో మీరు కరెంటు బిల్లు తగ్గుతుంది, మీరు కట్టుకోండి అంటే మాకు సార్ ఏడు వందల యాభై రూపాయలు కరెంటు బిల్లు వచ్చింది, మేమేం సార్ ఆదా చేసేది, దీనికి ఆదా వస్తుంది అనేసి మేము మిమ్మల్ని అడిగితే మళ్ళీ చూస్తాం పాండా, మేము చెప్తాం పాండా అనేసి నండ్రి ఆ మాటతో స్పందన ఇచ్చేసి గమ్మున ఉండిపోయారు.
నో రెస్పాన్సిబుల్ చెప్పు.
ఇప్పుడు కరెంట్ ఏం నా ప్రాబ్లం మీకు?
కరెంటు మాకు వచ్చి ట్రాన్స్ఫార్ము మూడు నెలలుగా లోడ్ ఎక్కువైపోయి మారుస్తాం మారుస్తాం అనేసి లైన్ మ్యాన్లు కానీ ఏ ఇది ఎలపర్లు కానీ వీళ్ళు అడిగితే మీరు ఆడ స్పందన తీసుకోండా, మమ్మల్ని అడిగితే మేమేం చేసేది, నేను లెక్కలో
లోడ్ ఎక్కువ ఉందనేసి
మమ్మల్ని క్వశ్చన్ అంటారు.
ఉండరు. ఏడీని అడిగితే వీని ఈ మాదిరితో ఈ పేసులు పెట్టుకోండా, లేదంటే కరెంట్ ఆదాతో ఉండండా, పొదుపు చేసుకోండి అని ఈ మాట స్పందన చెప్పి ఉండిపోయినాడు.
ఇంకోటి
మాకు స్పందన ఏలేదు. మేము ఇండ్లు లేకున్నా లాడ్జీలో పోయి పదహైదు వందల రూపాయలు బాడిగ ఇచ్చేసి బాడిగలో రూమ్లో ఉంటాము.
కరెంట్ లేక.
మా కరెంటు లేక ఇంట్లో తిండి లేకుండా రోడ్ల పైన వచ్చి కూర్చో ఉన్నాము. ఈ ఇంత మాట్లాడి ఇంత చెప్పినా డిఏకి చెప్పినా కూడా చూస్తాము స్పందన ఇస్తామని చెప్తున్నాడే కానీ దీని పరిష్కారం అనేది ఏ టైంలో అనేసింది స్పందనే లేదు.
స్లో చేయి, లైట్ స్లో చేయాలా? స్లో చేయి, ప్రెస్ చేయి, ప్రెస్ చేయి. సరే వదిలు.
వెళ్తురు లేకుండా అని చెప్పు.
చెప్పు.
హలో సార్, ఇది మానపల్లి రోడ్డు, సాయినగర్, తులసమ్మ వీధి. కరెంటు మూడు నెలలుగా లేకుండా మేము చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఏమి రెస్పాన్సిబుల్ లేదు. ఏడి గారిని అడిగితే స్విచ్ ఆఫ్, ఏ గారిని అడిగితే నాలుగు నెలలు నాలుగు రోజులు ఐదు రోజులు మారుస్తామంటారు. ఒక్కరోజు కూడా వాళ్ళు వచ్చేటు చూసిందిలే. హెల్పర్ని అడిగితే మేమేం చేసేదే, పై ఆఫీసర్ని అడగండి అంటాడు. పై ఆఫీసర్లో ఎవరు అడిగితే స్విచ్ ఆఫ్. ఎప్పుడైనా ఎట్లా ఒకట్లా నెంబర్ తీసుకొని మాట్లాడదామంటే switch off switch off switch off ఇదే పద్ధతిగా ఉన్నది. ఏడీ ఏం చెప్తాడంటే మీరు యూపీఎస్ తీసుకోండి అంటే, యూపీఎస్ తీసుకునే దానికి మేము కరెంట్ తీసుకున్నాము. ఏడు సార్ పదహైదు వేలు ఇరవై వేలు యూపీఎస్ తీసుకుంటే దానికి రెస్పాన్సిబుల్ ఇట్లనే సార్ ఒక ఏడీగా ఉండి ఆయన చెప్పేది.
మీ కరెంటు ఏం ప్రాబ్లమ్నా మామూలుగా?
కరెంటు పూర్తిగా లేదు సార్. సాయంత్రము తెల్లారితో మధ్యాహ్నం ఈ ఎండలో చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నాం కరెంటు ఇంట్లో లేకుండా. మా ఇంట్లో వేరే పేషెంట్, మా ఇంట్లో పేషెంట్ కరెంట్ లేకపోతే రాత్రికి ఎట్లా మేము ఇంట్లో కాపురం ఉండేది?
పొగు
తినలేదు, ఇదివరకు తినలేదు సార్ మేము.
పొగులో కరెంట్ ఉంటుందా?
ఏడు ఉంటుంది సార్, ఒక ఒక గంట రెండు గంటలు, మళ్ళీ ఆఫ్ చేస్తారు, మళ్ళీ ఇస్తారు. ఇదే ఫార్మాలిటీస్ అయిపోయింది. మీరు ముందు దీనిపైన యాక్షన్ తీసుకుని మాకు కరెంటు చేయకపోతే మేము రోడ్లో వచ్చి కూర్చుంటాం సార్.
సై చేయను అట్లా.
నువ్వేనా?
ఏ
ఎవరిని ఎవరిని వాళ్ళు ఎందుకు నిలుపుతారు? భలే వాళ్ళు మీరు. వాళ్ళు మీరు ఎందుకు తెలుస్తారు? పెట్టేది వేరే చోట, కరెంట్ కరెంట్ లేనిది వేరే చోట సార్.
ఛార్జింగ్ కూడా లేదు సార్.
మీకు సబ్జెక్ట్ అర్థం కాలేదు.
ఎక్కడ మీ మీ కరెంట్ లేని యాడ చెప్పండి.
సాయినగర్ Madanapalle,
మాకు కొంచెం down Sainagar, Madanapalle road, I D B I bank surrounding,
Tulasamma street.
Tulasamma,
Tulasamma street.
అన్నీ కదా ఇప్పుడు ట్రా ట్రాన్స్ఫార్మర్ పెడతా ఉండేది.
ఆ దగ్గర అది లేదు.
కాదు సార్, అక్కడ కాదు, అటు నుంచి మళ్ళీ హాఫ్ కిలోమీటర్ పోవాలి.
తిరుమల నగర్, తిరుమల నగర్, ద్వారకా ద్వారకా నగర్.
ద్వారకం మీద ద్వారకం మీద లేదు సార్. అదే మాకు రోడ్డుకే కరెంట్ లేదు సార్.
పంపించండి సార్, మూడు నెలల నుంచి సమస్యగా ఉంది కరెంటు, ఎవరు పట్టించుకుంటా ఉండలేదు, ఏడీ పట్టించుకుంటా ఉండలేదు, ఏఈ పట్టించుకుంటా ఉండలేదు.
సార్ ఆరు నెలల నుండి సార్ మేము ఈ కష్టాలు పడుతుండేది.
చెప్పు అన్నా, నువ్వు చెప్పు, నువ్వు పెట్టుకోమంటారు.
పంపించండి సార్, కొద్దిగా ప్రాబ్లం సాల్వ్ చేయండి. లేదంటే ఇంకా మీరు మేము వేరే ఇంకా వేరే స్టెప్ తీసుకోవాల్సి ఉంటుంది సార్. ఇబ్బంది అవుతుంది మళ్ళీ అందరికీ ఇబ్బంది అవుతుంది.
చెప్పినాను చెప్పినాను ఇప్పుడు ఏం చెప్పాను, వస్తా ఉన్నారు.
ఆయన ఏటి ఏ మాత్రం స్పందనేడు సార్. ఈపీఎస్లు పెట్టుకోండా సార్,
ఒక అర్జీ చేయండి, ఒక అర్జీ చేయండి, యాక్షన్ తీసుకుంటాను.
ఇప్పుడు ఇచ్చుంటాం సార్ స్పందనలో.
ఈపీఎస్ పెట్టుకోండా మీరు కరెంటు ఉండేవాళ్ళు, లేదంటే మీరు కరెంట్ ఆదా అవుతుంది, పొదుపు చేసుకోండి, మీ కరెంటు బిల్లులు తగ్గుతాయి. ఇదే మరి సార్ మాకు చెప్పేది ఏటీఏ. ఈ మాట సార్ మాకు చెప్పించేది ఆఫీస్ గారు పోయి అడిగితే
కాదు, అట్లాంటప్పుడు కరెంట్ ఎందుకు తీసుకుంటాం, పొదుపు చేస్తామంటే చూసి వాడుకుంటే తెలీదా?
మీరు పొదుపు చేసుకోండి అయ్యా, కరెంట్ రాదు మీరు పొదుపు చేసుకోండి అంటాడు.
సార్ ఆయన రెస్పాన్సిబుల్ లేదు సార్. ఏడీ గారు ఈ రెస్పాన్సిబుల్ లేదు, స్విచ్ ఆఫ్ చేస్తాడు, ఎంత
ఏడినా ఏయినా?
ఏడి
ఏఈని కూడా పంపిస్తా ఉన్నాను, చూస్తాను.
ఏడి ఇప్పుడు మటన్ డిఈ సార్, ఇప్పుడు మటన్ డిఈ సార్.
ఏడి కూడా లే.
ఇక్కడ ఎవరు రెస్పాండ్ కావాలా ఈ సబ్ స్టేషన్ నుంచి?
ఏడి సార్ ఏ మాత్రం స్పందనేడు.
లైన్ మ్యాన్ కానీ, హెల్పర్ కానీ, ఏడీ గారు కానీ.
పోతే రెండు నెలలకు
ఏఈని పంపిస్తా ఉన్నాను, చూసి చెప్పమని నన్ను చెప్తాడు.
సార్ స్పందనలో కూడా రీచ్ చేసేస్తాం సార్.
సరే సార్, ఓకే.
ఇప్పుడు స్పందనలో కూడా రీచ్ చేస్తాం.
అన్నీ కాదు
ఎంత సీరియస్గా ఉంటుంది సార్ అమ్మాయి పోయేది.
ఇబ్బంది లే, సమ్మర్లో అరగంట లేకుండా ఇబ్బంది.
ఇప్పుడు ఇంకోటి సార్, మా ఇంట్లో patient sir
sir, three months కాదు ఈ ప్రాబ్లమ్ సార్, ఒక రోజు కాదు, త్రీ మంత్స్ ఇంకా same same problem situation continue అవుతుంది.
చిన్న అన్నా హలో, మా ఇంట్లో నెంబర్ కూడా ఇచ్చినాను సార్.
చెప్పండి,
వాళ్ళు నెంబర్ ఏమన్నారు, వన్ నైన్ జీరో టూకు రీచ్ చేసినాము.
పేషెంట్
మొబైల్ నెంబర్ అడిగినారు.
పేషెంట్ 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 గురించి చెప్పు.
ఆధార్ పేషెంట్ సార్ మా ఇంట్లో కరెంటు లేకపోతే ఏమాత్రం రాత్రికి మేము ఇంట్లో ఉండేదానికి లేదు.
పేషెంట్కి ఉందా?
ఏడు వచ్చి కూర్చుండే
చెప్తాను నేను, ఏడీని పంపిస్తాను, నేను
సార్
ఆయన ఏడిని ఇప్పుడు ముందు రెస్పాన్స్ ఇది చేయమనండి సార్, ఏడిని చెప్పండి.
చెప్తాను చెప్తాను
ఆయనకి ఆయన కొడుక్కి అన్నం కూడా పోస్తుంది ద్రాహము. ఇది ఇది యాపిల్ జ్యూస్లో ఉండేది ప్రాణం. అట్లా వరకు కరెంట్ లేకుండా ఉంటే ఎట్లా సార్ ప్రాణం ఉండేది?
చెప్తాను చెప్తాను నేను చెప్తాను.
మేమంతా రోడ్లోనే ఉన్నాం సార్, తిండి లేకుండా మబ్బుగా ఉండే.